హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. నిన్నటి భాగంలో మనము డైమెన్షన్ల గురించి, న్యూ ఎనర్జీలో సృష్టించడం గురించి, అలాగే టోబయాస్ చెప్పినటువంటి యానా కథ గురించి, అంటే ఇక్కడ టోబయాస్ మనకి కొన్ని కథలను ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. అంటే ఇవి కథలు కాదు, ఇక్కడ క్రిమ్జన్ సర్కిల్కి ఎవరైతే మాస్టర్స్ వస్తున్నారో వాళ్ళకి హీలింగ్ చేయడం ద్వారా వాళ్ళలో వచ్చినటువంటి మార్పుల గురించి మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. అంటే మనకి కూడా అవి కనెక్ట్ అవుతాయి మాస్టర్స్. వాళ్ళు ఏదైతే ఫీల్ అవుతున్నారో, వాళ్ళు ఎలా అయితే ఈ న్యూ ఎనర్జీలోకి రావడం జరుగుతూ ఉందో, వాళ్ళలో వచ్చేటి మార్పులు మనలో కూడా ఆల్రెడీ అటువంటివి మనం ఫేస్ చేసే వస్తున్నాం. అంటే ముందు మనకి నమ్మకం కుదరదు. ఒకవేళ నమ్మకం కుదిరినా ఏదో అసంతృప్తి అనేది ఉంటుంది, అలాగే భయాలు ఉంటాయి. ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత సాధించినా, ఎంత సృష్టి జరుగుతున్నా మళ్ళీ మనకి సాధారణ మానవులుగా చాలా డౌట్స్ వస్తుంటాయి. ఇవన్నీ నిజమేనా, మనం నిజంగానే ఇవన్నీ చేస్తున్నామా అని. ఒక్కొక్కసారి మనం ఎంతో ఎత్తుకు ఎదిగినట్టు, మనం ఎంతో అద్భుతమైన స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం ఎంతో కిందకి పడిపోయినట్లు, మనం కూడా చాలా సాధారణ మానవులమే అన్నట్లు ఫీలింగ్స్ రావటము, మనం వెళ్తున్న మార్గం సరిగానే ఉందా లేదా, ఇవన్నీ డౌట్స్ వస్తూనే ఉంటాయి. అందుకే టోబయాసు కొంతమంది యొక్క స్టోరీస్ని మనకు ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. అందుకే మీరు ఎక్కువగా థింక్ చేయొద్దు, మీరు ప్రతిదీ మీ స్పిరిట్కో లేదా ప్రజ్ఞాత్మకో షేర్ చేయాలి అని ఆలోచించొద్దు. ఎందుకంటే వాళ్ళు మనం ఒక్కటే. మనం ఎప్పుడైతే న్యూ ఎనర్జీలోకి వెళుతూ మనం ఒక అద్భుతమైన స్థితికి వెళ్తున్నామో అప్పుడు మనమంతా ఒక్కటైపోతాం. అంటే ఈ అంశాత్మ, ప్రజ్ఞాత్మ, స్పిరిట్ అంతా ఏకమైపోతుంది మాస్టర్స్. అందుకని ఇక్కడ సపరేట్గా ఎవరో ఉన్నారు వాళ్ళతో మనము చెప్పాలి చేయాలని అవసరం లేదు. మనతో మనం డిస్కస్ చేసుకుంటే చాలు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇటు స్పిరిచువల్గా కానీ ఫిజికల్గా కానీ ప్రతి విషయాన్ని మనతో మనమే డిస్కస్ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలు మాస్టర్స్. ఇక సపరేట్గా అంటూ ఏమీ ఉండదు. అప్పుడే మనం సంపూర్ణం అవుతాం. అలాగే ఇప్పుడు మనం న్యూ ఎనర్జీలోకి వెళ్తున్నాము, ఎంతో జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాము. రాబోయే రోజుల్లో మన దగ్గరికి ఎంతోమంది స్టూడెంట్స్ రాబోతున్నారు. వాళ్ళందరికీ మనము గురువులుగా, బోధకులుగా ఉండబోతున్నాం. అందుకే మనం చేయవలసింది చేస్తూ పోతుంటే పొందవలసింది ఆల్రెడీ మనం మనకు తెలియకుండానే పొందుతూ ఉంటాం. అందుకే ఎటువంటి అనుమానాలు కానీ, అపనమ్మకాలు కానీ, భయాలు కానీ పెట్టుకోవద్దు. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు.
మనకంటే ఎవరో గొప్ప, వాళ్ళకంటే మనం తక్కువ అన్న ఫీలింగ్ అస్సలు రానివద్దు. అలాగే అపరాధన భావన, గిల్టీ ఫీలింగ్ అన్నవి ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు అడ్డుగోడలు. ముందు మనల్ని మనం నమ్మాలి, మనల్ని మనం విశ్వసించాలి. ఎప్పుడైతే మనం I am great అని ఎప్పుడు అనుకుంటామో, అంటే ఇతరుల కంటే కాదు మాస్టర్స్, అలా అనుకోకూడదు. మళ్ళీ నేను అందరికంటే గొప్ప అని మాత్రం అనుకోకూడదు. నాకు నేను గొప్ప, నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకు నేను గొప్ప అని ఎప్పుడైతే మనల్ని మనం ఎప్పుడు ఒక గ్రేట్ ఫీలింగ్లో ఉంచుకుంటామో మనం అద్భుతమైన ఉన్నత స్థితికి వెళ్తాం. అలాగే మనం ఏది చేసినా కూడా నిస్వార్థ సేవ, ప్యూరిటీ, నేను ఎల్లప్పుడూ కూడా మనము ఒక ప్యూర్గా ఉంటూ ఏకత్వ భావనతో సమానత్వంతో ఉండగలిగితే మనము పూర్తిగా న్యూ ఎనర్జీలోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనం దివ్య మానవులం. ఈ భూమి మీద మూడు రకాల మానవులు ఉన్నారు: సాధారణ మానవులు, అధో మానవులు, దివ్య మానవులు. ఈ దివ్య మానవులు 10% ఉన్నారు, అధో మానవులు 1% ఉన్నారు, మిగతా అంతా సాధారణ మానవులు. మనము దివ్య మానవులం. మనం ఇక్కడ సృష్టి చేస్తున్నాం, లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం మనం వర్క్ చేస్తున్నాం. ఇది ముందు మనం నమ్మాలి, విశ్వసించాలి. ఇక్కడ మనకు భావన అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నేను, నా ప్రజ్ఞాత్మ, నా స్పిరిట్ అంతా ఒక్కటే అని ఎప్పుడైతే మనం గట్టిగా ప్రగాఢంగా విశ్వసిస్తామో అంతా ఒక్కటైపోతాం మాస్టర్స్ మనం. అలాగే ఈరోజు మనం అనారోగ్యాల గురించి తెలుసుకుందాం. మన శరీర తత్వంలో మార్పు వచ్చే కొద్దీ, మన ఆత్మలో మార్పులు వచ్చే కొద్దీ ప్రస్తుత మానవ అవగాహనకు అతీతంగా విషయాలను గమనిస్తాము. మన శరీర ధర్మాలు, మన ఇంద్రియాలు మరింత సెన్సిటివ్గా తయారవుతున్నాయి. వేటినైతే మనం ఎనర్జీలుగా చూస్తున్నామో వాటిని మనం అంతగా ఇష్టపడము. మన మానవ శరీర తత్వాన్ని బట్టి చూస్తే నిజంగా అవి ఎనర్జీలు కావట. ఒళ్ళు నొప్పులను మనం ఇష్టపడము. మన రెండు కాళ్ళు భూమి మీద ఉన్నాయి అన్న ఫీలింగ్కు దూరం కావడమే మనకు నచ్చదు. అయితే మనకు నచ్చకపోయినా ఈ లక్షణాలన్నీ రావడం ప్రాసెస్లో ఒక భాగం. మన చుట్టూ అదృశ్యంగా ఉన్న వాటికి మనం మరింత సెన్సిటివ్గా తయారవుతున్నామన్నమాట. ఇతరుల ఆలోచనల పట్ల చాలా సెన్సిటివ్గా తయారవుతున్నామన్నమాట. గతంలో ఎన్నడూ లేని విధంగా మానవ బృంద ప్రభావం మన మీద పడుతోంది. భూమిలో బ్యాలెన్స్ లేదు. దాని పట్ల మనం సెన్సిటివ్గా తయారవుతున్నాము. మనలో ఏం జరుగుతోందో మనకు అర్థం కానప్పుడు దానిని ఫ్లూ జ్వరం అంటున్నామట. అయితే ఇప్పటి ఫ్లూ జ్వరం ఒకప్పటి ఫ్లూ జ్వరం లాంటిది కాదు. దీనిని న్యూ ఎనర్జీ ఫ్లూ అనవచ్చునట. ఎందుకంటే ఇది అంతర్గత మార్పులకు చెందినది, బాహ్యమైనది కాదు. మనలో మార్పులు వస్తున్నాయి, మరి కొంతకాలం వస్తూనే ఉంటాయి. అయితే ఈ మార్పులను సులభతరం చేసుకోవచ్చు. న్యూ ఎనర్జీలో మన ప్రకంపన మరింత సునిశితమవుతోందని మనకు అర్థమయ్యే కొద్దీ మనలో వస్తున్న మార్పుల ప్రభావాన్ని మన శరీరం మీద, మనసు మీద సున్నితంగా ఉండేలా చేసుకోవచ్చు. మన ఎనర్జీ చురుకుగా తయారవుతుంది. కంటికి కనపడనివి కనపడడం మొదలు పెడతాయి. ఎన్నడూ వినపడనివి వినపడడం మొదలు పెడతాయి. మనకు అలవాటు లేని చైతన్య స్థాయిలలో అవి జరుగుతుంటాయి. భౌతికంగా మన ముందు ఏదో అద్భుతం జరుగుతుందేమో అనుకుంటే పొరపాటే. మొదటి సూచనలు అదృశ్య స్థాయిల నుంచి అందుతాయి మనకు. న్యూ ఎనర్జీలోకి మారే కొద్దీ మన మానవ వాస్తవపు లోతులు అర్థం కావడం మొదలు పెడతాయి. మనం నానాటికి సెన్సిటివ్గా తయారవుతున్నాం కదా, దాని తాలూకు సర్దుబాట్లన్నీ ప్రాసెస్లో భాగమే. వాటి నుంచి పారిపోవద్దు. మనుషుల మధ్య కూర్చుని ఉన్నప్పుడు వాళ్ళ ఎనర్జీలు మన మీద ప్రభావం చూపితే పారిపోవద్దు. ఆ ఎనర్జీలోనే నిలబడాలి, భయపడకూడదు. దానివల్ల మనకు ఎలాంటి హాని జరగదు. ఇంకా పాత ఎనర్జీలోనే స్థిరంగా నిలబడిన వాళ్ళ ఎనర్జీలు, ఆలోచనలు వినబడుతున్నాయన్నమాట. అలా వినబడుతున్నా కనబడుతున్నా వాటి నుంచి పారిపోవద్దు. వాటిని ఫీల్ అవ్వాలి. దానివల్ల మన అవగాహన పెరుగుతుంది. కొందరు మానవులు మరి కొంతకాలం ఓల్డ్ ఎనర్జీలో ఉండడం అవసరమని చెప్పుకున్నాం కదా. అందరూ ఒక్కసారిగా న్యూ ఎనర్జీలోకి దూసుకుపో వెళ్ళిపోతే ఎనర్జీల ఉవ్వెత్తు తరంగం ఏర్పడే అవకాశం ఉన్నది. అప్పుడు బ్యాలెన్స్ తప్పి గందరగోళమైపోతుంది. సాటి మానవుల ఉత్సుకత. నిత్య జీవితంలో మనతో ముడిపడి పనిచేస్తున్న వాళ్ళు మనం గమనించలేని విధంగా మనల్ని గమనిస్తున్నారు. మనం ఏమేమి అనుభవిస్తున్నామో వాటి పట్ల వాళ్ళ ఉత్సుకత ఎక్కువగా ఉన్నది. ఆ ఉత్సుకతలో వాళ్ళు మనకు కన్నాలు పెడతారు, ప్రశ్నలు వేస్తారు, గుచ్చి గుచ్చి తెలుసుకుంటుంటారు అంటూ నవ్వుతాడు టోబయస్. మనకు కీడు చేయాలన్నది వాళ్ళ ఉద్దేశం కాదు. మనం వెళుతున్న మార్గంలో ఏం అనుభవిస్తున్నామో వాళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే అది. తమ లోపల ఏదో జాగృతమవుతోందని వాళ్లకు తెలుసు. త్వరలోనే ఈ జన్మలో కానీ పై జన్మలో కానీ తాము కూడా న్యూ ఎనర్జీలోకి వెళతామని వాళ్లకు తెలుసు.
అందుకే మనమేం చేస్తున్నామో తెలుసుకోవాలన్న ఆసక్తి. వాళ్ళ ప్రశ్నలు తమాషాగా ఉంటాయి. మనం ఊహించని విధంగా వాళ్ళు మన సమాధానాలకు ప్రతిస్పందిస్తారు. విపరీతమైన ఆసక్తి ఉన్నవాళ్ళు వాళ్ళు. న్యూ ఎనర్జీలో ఆసక్తి ఉన్న మన బంధుమిత్రులు ఆత్మస్థాయిలో వచ్చి మనతో ఈ మీటింగులో అంటే ఈ సందర్భంలో పాల్గొంటున్నారు. న్యూ ఎనర్జీలోకి వెళ్ళేటప్పుడు మనలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఆసక్తి. చనిపోయిన వాళ్ళు ఇంతకుముందు వచ్చారు ఈ మీటింగులకు. ఇప్పుడు బ్రతుకున్న వాళ్ళు భౌతిక శరీరాలతో కాక ఆత్మస్థాయిలో ఎనర్జీ రూపంగా వచ్చారు. వీళ్ళు మనం నిత్యము చూస్తున్న వాళ్ళు, వ్యవహరిస్తున్న వాళ్ళు. మనలాగానే వాళ్లకు భౌతిక శరీరం వెలుపల తిరగగల చైతన్య భాగాలుంటాయి. మానవ శరీరాలు ధరించని నేతగాళ్ల సాయంతో, వస్తు రన్నర్ల సాయంతో వాళ్ళు ఈ సమావేశానికి రాగలుగుతారు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ చైతన్యంలో ఒక భాగాన్ని ఇక్కడికి పిలుచుకురావడం జరిగింది. వాళ్ళు తెలుసుకోవాలన్న ఉత్సుకతతో ఉన్నారు. రోజంతా మనకు ఇబ్బందులు ఎదురయ్యేది ఈ వ్యక్తుల వల్లనే. వీళ్ళల్లో మన బాస్ ఉండవచ్చు, సహ ఉద్యోగి ఉండవచ్చు, మనల్ని అంటిపెట్టుకుని మన ఎనర్జీ తీసుకునే కుటుంబ సభ్యులు ఉండవచ్చు. వాళ్ళు అంతర్గతంగా మనల్ని ప్రేమిస్తూ గౌరవిస్తుంటారు. మనం ఏం చేస్తున్నామో తెలుసుకోవాలన్న ఉత్సుకత వాళ్ళకున్నది. అయితే వాళ్ళు అర్థం చేసుకోగల స్థాయిలో ఉండరు. మనకు దగ్గరగా మన ఎనర్జీలో ఉండాలని తమదైన పందాలో ముచ్చటగా మనల్ని గుచ్చి గుచ్చి తరచి తెలుసుకోవాలని అనుకుంటుంటారు. న్యూ ఎనర్జీలోకి అడుగు పెడుతున్న కొత్త మానవుడిని చూడాలని వచ్చారు ఇక్కడికి. ఈసారి మనం వాళ్లను కలిసినప్పుడు వాళ్ళు మన వైపుకు కొత్తగా పెద్ద పెద్ద కళ్ళతో ఆసక్తిగా చూస్తారట. వాళ్ళు వేరే స్థాయిలో మనతో లింకు ఏర్పరచుకుంటారు. వాళ్ళు మానవ సర్కిల్ వెలుపల కూర్చొని మనల్ని గమనిస్తుంటారు. మరి వాళ్ళు వచ్చింది భౌతిక శరీరంతో కాదు కదా. మన పాత గుర్తింపును వదులుకొని మన అసలు తత్వాన్ని మరిచిపోయి ఎంతో త్యాగం చేసిన మానవులం మనం. మన పట్ల వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంది. మనమెవరమో తెలుసుకునే ప్రయత్నంలో వాళ్ళకు ఒక్కోసారి మన మీద కోపం కూడా రావచ్చు. ఇలా మీటింగ్లో ఉన్నప్పుడు మాత్రం మన ప్రయాణాలలో మనల్ని ప్రోత్సహిస్తారు. మన మార్గం కష్టతరమైనదని, అయితే దీని ఫలితంగా చివరికి నూతన సృష్టికర్త బయటికి వస్తాడని వాళ్ళకు తెలుసు. న్యూ ఎనర్జీలోకి మొదటగా వెళ్తున్న వాళ్ళంతా టోబయాస్తో కలిసి జీవించిన వాళ్ళట ఒకప్పుడు. అప్పటి నుంచే సౌమ్రాలుగా తిరిగి మనం కలుస్తామని టోబయాస్కు మనకు కూడా తెలుసునట.
ఈ సమయంలో తాను మానవునిగా జన్మించనందుకు టోబయస్కు బాధగా ఉన్నది. మన మధ్య మనిషిగా ఉండాలని, మనల్ని మరోసారి కౌగిలించుకోవాలని, మన కళ్ళల్లోకి చూడాలని అతనికి ఎంతో కోరికట. మన మధ్యకు తాను రాగలగటమే తనకొక గొప్ప గౌరవంగా ఫీల్ అవుతున్నాడు టోబయస్. న్యూ ఎనర్జీ టీచర్లమవుతున్నందుకు మనల్ని ఎంతో మెచ్చుకుంటున్నాడు. మన భూ ఎనర్జీ మారుతోంది, మన ఎనర్జీ మారుతోంది. ఈ దాఖలాలు మన లోపల, మన చుట్టూ, మన ఉద్యోగాలలో మారుతున్న మన పరిస్థితుల్లో కనబడతాయి. మన శరీరం ఇంకేదో భాషను మాట్లాడుతోంది. అన్నింటినీ సంతోషంగా అంగీకరించేయండి. ఈ మార్పులన్నీ సబబే అని తెలుసుకోవాలి. దేనినో వెనక వదిలేసి సరికొత్త మార్గాన్ని తెరుస్తున్నాము. న్యూ ఎనర్జీ మార్గం వేరు, ఓల్డ్ ఎనర్జీ మార్గం వేరు. ఓల్డ్ ఎనర్జీలో పని సరిగ్గా జరగక న్యూ ఎనర్జీ ఎక్కడుంది అని అడిగాము ఆవలి వైపు వాళ్లను. మన ప్రజ్ఞాత్మలోకి అంటే మన దివ్యత్వంలోకి చూడమంటున్నారు. మనల్ని జాగృతమవుతున్న ఆ దివ్యత్వంలో కూర్చోవాలి మనం. మనసులో ఎలాంటి బలప్రయోగం వద్దు. మనసులో ఏమీ పెట్టుకోకుండా మన ప్రజ్ఞాత్మలో ఉండాలి. మనం వింటూ ఉండాలి. ఏది వినపడితే దానిని ఓర్పుతో ఉంటే చాలు, ఆ న్యూ ఎనర్జీనే మన దగ్గరకు వస్తుంది. కలలు, మన కలలు తీవ్రతరమవుతున్నాయి. ఇవి నిజాలు కావడం మొదలు పెడుతున్నాయి. ఇప్పుడు మనకొచ్చే కలల్లో చాలా వాటిల్లో మనం అసలు భూమి మీద జన్మలు తీసుకోవడానికి పూర్వం ఉండిన పరిస్థితులకు సంబంధించినవి. శూన్యాన్ని వాస్తవంలోకి తీసుకొచ్చిన కాలానికి వెళ్తున్నాము. యుద్ధాలు చేస్తుండిన కాలానికి వెళ్తున్నాము. అప్పట్లో ఏం జరిగిందో నిర్ణయించుకోవడానికి అప్పటి కాలానికి వెళ్తున్నాము. మన మానవ జన్మ పరంపర అయిపోయింది. అందుకే మరోసారి ఇతర డైమెన్షన్లోకి వెళ్ళి వస్తున్నాము. భూమి మీదకి రాక పూర్వము కాలానికి, విశ్వ సృష్టి జరుగుతున్నప్పటి కాలానికి వెళ్తున్నాము. గతాన్ని పరిష్కరించుకోవడానికి వెళ్ళి వస్తున్నాము. భూమి మీద మన పని పూర్తయిపోయిందని, ఐక్యతే భవిష్యత్తులో ఉంటుందని గతంలో ఉండిన మన ఆత్మకు అంటే కోణానికి చెప్తున్నాము. తర్వాతి ద్వారం గుండా మార్గాన్ని కనుక్కున్నాం కాబట్టి ఇక యుద్ధాలు చేసుకోనవసరం లేదని చెప్పడం కోసమే మనం గతంలోకి వెళ్ళి వస్తున్నాము. ఇవన్నీ ఇక చాలని మనకు మనమే చెప్పుకోవడం కోసం గతంలోకి వెళ్తున్నాము. గతాన్ని పరిష్కరించడం కోసమే మనం వర్తమానంలో ఉన్నాము.
అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉన్నది. గతాన్ని పరిష్కరించాలన్న ఉద్దేశంతో మనం మన కలల్లో గతంలోకి వెళుతుంటే మన గతంలోని మన చైతన్యం మన వర్తమానంలోనికి ప్రయాణించడానికి ప్రయత్నిస్తోంది. ఒక్కోసారి ఇద్దరము ఎదురుపడతామట. రాత్రిపూట మనకు ఏదో తగిలినట్టు, దేనికో కొట్టుకుంటున్నట్లు అనిపించేది ఇదేనట. గ్రహాంతర వాసులు మన గత జన్మల కోణాలే తప్ప వేరు కాదు అంటాడు టోబయస్. వీళ్ళేనట మనకు తగిలేది రాత్రిపూట. మన కలల్లో ఎంత వాస్తవమన్నదో చూసారా? మనం నిద్రలేచేసరికి మన కలల్ని సింబాలిక్గా అర్థం చేసుకుంటాం. జరిగిన దానిని యథాతథంగా జ్ఞాపకాలుగా తెచ్చుకోలేము సాధారణంగా. ఎందుకంటే మన కలల డైమెన్షన్ వేరు, మన భౌతికంగా ఉన్న డైమెన్షన్ వేరు. ఆ డైమెన్షన్ నుంచి ఈ డైమెన్షన్లోకి దిగేసరికి అలసంఖ్య మారిపోయి ఒక్కోసారి అసలు మర్చిపోతాం, ఒక్కోసారి సింబాలిక్గా తెచ్చుకుంటాము సమాచారాన్ని. ఉదాహరణకు కలలో అక్కడెక్కడో మన ఆధ్యాత్మిక కుటుంబీకులతో ఏదో పని చేసే ఉంటాము. ఆ జ్ఞాపకాన్ని ఇక్కడికి తెచ్చుకునేటప్పుడు ఆ ఇతరులుగా మనం ఇక్కడి కుటుంబ సభ్యులను ఊహించుకుని తెచ్చుకుంటాము. నిజానికి మనకు కలలోకి వచ్చింది ఇక్కడి కుటుంబ సభ్యులు కాదు, అంటే అక్కడి సంబంధీకులను ఇక్కడి సంబంధీకులుగా జ్ఞాపకాలు తెచ్చుకుంటాము. నిజంగా మన కలలోకి వచ్చింది ఇప్పటి ఇక్కడి మన కుటుంబ సభ్యులే అయితే వాళ్లకు అదే కల రావాలి కదా, మరి వాళ్లకు వేరే ఇంకేదో కల వచ్చి ఉంటుంది. ఇలా ఎందుకు తెచ్చుకుంటున్నామంటే ఇప్పుడు ఏ సంబంధీకుల రూపంలో జ్ఞాపకాలు తెచ్చుకున్నామో వాళ్లతోనే మనం ఒకప్పుడు భూమి మీదకి జన్మల కోసం రాకముందు యుద్ధాలు చేశాము. అందుకే ఇప్పుడు వాళ్ళ చైతన్యాలు వచ్చి ఈ విషయాలు తెలుసుకుంటున్నాయి. ఇక్కడ జరుగుతున్న దానిలో ఎంతో పరిపూర్ణత ఉన్నది. గతంలో వాళ్లతో ఎలాగైతే పోరాడామో ఇప్పుడు అలాగే వాళ్లతో ఈ జన్మలో ఘర్షణ పడుతున్నాము. గతంలో వాళ్లతో సంబంధాలలో పరిష్కారం కోసం ఎలా ప్రయత్నించామో ఇప్పుడు అలాగే పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నాము. ఈ వ్యవహారమంతా చాలా సంక్లిష్టమైన అల్లిక. గతాన్ని పరిష్కరించాలని, పునరైక్యతను తీసుకురావాలని, అప్పుడు న్యూ ఎనర్జీలోకి వెళ్ళాలని మన లోతులలో కోరిక ఉన్నది. విపరీతమైన మోతాదులో ఎనర్జీని ఈ కోరికలోకి పోలుస్తున్నాము. ఈ ప్రాసెస్ల గుండా మనం సాగడానికి ఆవలి వైపున ఉండి అస్సలు మానవ జన్మలే తీసుకొని ఎందరెందరో జీవులు మనకు సహాయం చేస్తున్నారు. మన జీవితంలో చెప్పుకోదగింది ఏదీ సాధించలేదు కాబట్టి మన జీవితానికి విలువే లేదని అనుకుంటాము.
నిష్కలమైపోతామేమోనని భయం మనకు. మనం ఇలా ఆలోచిస్తున్నందుకు టోబయస్ వాళ్లకు దుఃఖం వస్తోందట. విజయాన్ని పొంది న్యూ ఎనర్జీలోకి వెళుతూ గతాన్ని హీల్ చేస్తున్న దశలో ఉండి కూడా మనం ఇలా ఆలోచించడం వాళ్లకు దుఃఖ కారణం. గతంలో మన విశ్వంలో ఇతర డైమెన్షన్లో మనం చేసిన యుద్ధాలను పరిష్కరిస్తున్నాం ఇప్పుడు. కేథరిన్ కథ. ఈ సందర్భంగా మన కథను కేథరిన్ కథగా చెప్తాడు టోబయస్. కేథరిన్ తన న్యూ ఎనర్జీ ఇంట్లో కూర్చొనున్నది. చాలా బాధగా ఉన్నది ఆమెకు. తానెవరో ఆమెకు ఖరారుగా తెలియటం లేదు. ఇంటికి వెళ్ళిపోయే టైం అయిందని ఆమె తన ప్రజ్ఞాత్మకు స్పిరిట్కు చెప్పింది. తన జీవితానికి ఇక అర్థం ఉన్నట్లు అనిపించడం లేదు ఆమెకు. కన్నీళ్లు కారిపోతున్నాయి. స్పిరిట్ను ఎన్నిసార్లు అడిగినా సమాధానం రాలేదు. పూర్తి సమాధానాలుగా రావడం లేదు. మొక్కలు వస్తున్నాయంతే. ఆమె డిప్రెషన్తో పోరాడుతోంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, మందులు వాడింది, లాభం లేకపోయింది. ఎన్నో విధాలుగా ప్రయత్నించి విఫలమై ఏడ్చుకున్నది. స్పిరిట్ తనను వదిలేసిందేమో అనిపించింది. తన మార్గదర్శకులు తనను కొన్నేళ్ల క్రితమే వదిలిపోయారని ఆమెకు తెలుసు. ఎంతగానో ఇష్టమైన ఉద్యోగం పోయింది. ఇంకో ఉద్యోగంలో చేరింది. కానీ అది ఆమెకు అంతగా నచ్చలేదు. ఆమె ఆలోచనల మూలంగా, నమ్మకాల మూలంగా ఆమె కుటుంబీకులతో కొందరు ఆమెకు దూరమయ్యారు. ఈ మధ్య కేథరిన్ ఎనర్జీ బాగా తగ్గిపోయింది. అయితే ఆమెకది అర్థం కాలేదు. మానవ ఎనర్జీని పునర్నిర్మించే వాళ్ళ దగ్గరకు, అంటే ఎనర్జీతో హీల్ చేసే వాళ్ళ దగ్గరకు వెళుతోంది. దాని ఫలితం కొంతకాలమే ఉంటుంది. వారాలు గడిచే కొద్దీ ఆ ప్రభావం పోతోంది. ఎందుకు బ్రతుకుతున్నదో తనకే అర్థం కావడం లేదు. అర్థం కాక ఏడుపొస్తుంది ఆమెకు. తాను ఎందుకు బ్రతుకుతున్నదో తనకే అర్థం కావడం లేదు. తానేమీ చేయలేకపోతుంది అనుకుంటోంది ఒక్కోసారి. పుస్తకం చదవలేకపోతోంది, టీవీ చూడలేకపోతుంది. తనలో అసలు అనుభూతులనేవే లేవని అనిపిస్తోంది. ఆశ అనేది కూడా తనలో లేదనిపిస్తోంది. అసలేం జరుగుతోందంటే మనలో చాలామంది పాత ఎనర్జీలో నుంచి కొత్త ఎనర్జీలోకి వెళ్ళేటప్పుడు ఇంతవరకు మనలో జీర్ణించుకుపోయి ఉన్న పాత వాటిని ఎన్నింటినో వదిలేస్తున్నాం, రిలీజ్ చేసేస్తున్నాం. మనకెంతో ఇష్టంగా ఉన్న వాటిని వదిలేసాము. ఎప్పుడైతే పోనివ్వడం అనేది జరుగుతోందో శూన్యం ఏర్పడుతుంది, ఖాళీ ఏర్పడుతుంది. ఓల్డ్ ఎనర్జీలో మనం తెలుసుకున్న వాటిని న్యూ ఎనర్జీలో అన్వయించకపోతే అది పని చేయదు. ఓల్డ్ ఎనర్జీ, న్యూ ఎనర్జీ నూనె నీరు లాంటివి, కలవు.
మనం శారీరకంగా, ఎమోషనల్గా, ఆధ్యాత్మికంగా మరింత సెన్సిటివ్గా తయారవుతున్నాము. అయితే మనం పాత వాటిని పట్టుకోనున్నంత వరకు ఈ కొత్త సెన్సిటివ్ ఎనర్జీలు మన దగ్గరకు రావడం కష్టమవుతుంది. తెల్లవారుజామున 3-4 గంటలకు మెలకు వస్తుంటుంది మనకు. మన అసలు ఎవరం, ఏం చేస్తున్నాం అన్న ఆలోచన వస్తుంటాయి. ఆ సమయంలో మెలకువ రావడానికి అనేక కారణాలున్నాయి. మొదటిది, ద్వంద్వత్వపు ఎనర్జీలను పరిష్కరించి రిలీజ్ చేయడం కోసం మనం తొలి సృష్టి వెలుపలి కాలానికి వెళ్ళి వచ్చి ఉంటాము. మనం వాటిని కలలు అంటాము. టోబయస్ వాళ్ళు వాటిని వాస్తవాలు అంటారు. ఏవో పీడకలలు వచ్చినట్లు, ఏదో ఒత్తిడులకు గురి అయినట్లు అనిపిస్తుంది మనకు. అందుకే మనకు మెలకు వస్తుంది. మనం ఉదయాన లేచి పనిలోకి వెళ్ళబోయే లోపల కొన్ని గంటల విశ్రాంతి అయినా మనకు అవసరం. కాబట్టి ఆ అనుభవాలు కాగానే మనకు మెలకువ వచ్చేలా చేస్తున్నారు ఆవలి వైపు వాళ్ళు. మనకేమో ఆ సమయంలో మెలకువ రాగానే ఆలోచనలు బయలుదేరుతాయి. మనం ఎవరం, మనిషిగా ఎందుకు పుట్టాం, ఎటువైపు వెళ్ళాలి, ఇలాంటి ప్రశ్నలు వస్తుంటాయి. ఎటు పోవాలో, తర్వాత ఏం చేయాలో, ఏది మంచో ఏది చెడో ఏమీ తెలియడం లేదు. అందుకే అన్నింటినీ వదిలిపడేస్తున్నారు. అన్నిటినీ వదిలిపడేస్తున్నాను అని మనం అనుకోవడం టోబయాస్ వాళ్ళ చెవిన పడుతుంటుందట. అలా వదిలి పడేయడాన్నే రిలీజ్ చేయడం అంటున్నారు కదా, అదే సరి అయిన పని. అలా రిలీజ్ చేసే కొద్దీ మన నిజ తత్వంలోకి వెళ్ళిపోతాము. మనమే దేవుళ్ళమైన స్థితికి చేరుకుంటాము. అంతేగాని అలా రిలీజ్ చేస్తే మనం నిప్పుల గుండంలోనో లోయలోనో పడిపోతామేమో అన్నది కేవలం మన భయం, భ్రమ మాత్రమే. నిజానికి మన దివ్యతంలోకి చేరుకుంటాము. తదుపరి భాగం అన్ని ఎంపిక చక్రాలు గడపలోకి వచ్చిన దానితో ఆనందంగా గడపాలి. ధన్యవాదాలు.